Hello,
Good evening sir.
Good evening sir.
Good evening అండి. సో లాస్ట్ క్లాసెస్ చేస్తున్నారా? ఎవరికైనా డౌట్ ఉన్నాయా? ప్లీజ్. క్లియరా?
చేస్తున్నాం.
Okay, very good. So done. So నేను మనం ఏదైతే అకౌంట్స్ రిసీవబుల్స్ సంబంధించి పెండింగ్ ఉందో దాన్ని కాన్ఫిగరేషన్ టుడే మనం డిస్కషన్ చేద్దాం. యాక్చువల్గా అకౌంట్స్ రిసీవబుల్స్ అంటే మన బిజినెస్ మార్కెట్లో ఎవరికైతే కస్టమర్స్కి గూడ్స్ అండ్ సర్వీసెస్ సేల్ చేస్తుందో, అప్పుగా సేల్ చేస్తుందో వాటికి సంబంధించిన configuration with in the India, అంటే domestic vendors like domestic customers కావచ్చు, ఇంటర్నేషనల్ కస్టమర్స్ కావచ్చు, వన్ టైం కస్టమర్స్ కావచ్చు, వాటిని క్రియేషన్ చేసుకొని వాటికి నెంబర్ చేసి ఇచ్చుకొని తర్వాత మనం ఏ విధంగా మనం సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలనేది మనం ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాం. ఓకే, వాటికి సంబంధించిన కాన్ఫిగరేషన్. సో నిన్న మనం పీపీటీలో creation of account groups OBD2, creation of number ranges XDN1, assign number ranges to customer account group OBIR, creation of reconciliations accounts FS00, తర్వాత కస్టమర్ మాస్టర్ క్రియేషన్ XD01, ఇక్కడ వరకు మనం చేస్తున్నాం. ఓకే, సో టుడే మనం కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB70లో ఎలా పోస్ట్ చేయాలి, తర్వాత FBL5Nలో వెళ్ళి చెకింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఏవైనా మాస్టర్ లెవెల్లో చేంజెస్ ఉంటే XD02లో వెళ్ళి ఎలా చేంజెస్ చేయాలి, XD03లో ఓన్లీ డిస్ప్లే వ్యూ ఎలా చూస్తాం, FD10Nలో customer balance view, customer payment వచ్చేసి F-28లో చేస్తాం. ఓకే, ఇది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. SAP కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
ఎస్ సార్, కనిపిస్తుంది సార్.
ఎస్ సార్, కనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు చూడండి. సో ఫస్ట్ FS00కి వెళ్తున్నా. FS00లో సేల్స్ లెడ్జర్ మనం చేసామా లేదని చూసుకోవాలి. సేల్స్ లెడ్జర్ చేసాం. ఓకే, సో ఇప్పుడు /n FB70కి వెళ్దాం. FB70 చూడండి, enter customer invoice, company code Kia B ఉంది, అది తీసేసి మన కంపెనీ కోడ్ పెట్టుకోవాలి. IBM 1 మారిందా? IBM 1. ఇక్కడ కస్టమర్ని అడుగుతుంది, మనం ఎంతమంది కస్టమర్స్ని క్రియేషన్ చేసాము?
తర్వాత ఇక్కడ కంపెనీ కోడ్ మనది ఉందా లేదా అని చూసుకోవాలి. అంటారు. మనం ముగ్గురిని క్రియేట్ చేసాం, Komali, Khader, Jai. Jai private limited select చేసా. ఇన్వాయిస్ డేట్ ఈరోజు ఇస్తున్నాను. రెఫరెన్స్ నెంబర్ ఇక్కడ 9900001, అమౌంట్ 50,000, కస్టమర్ ఇన్వాయిస్. తర్వాత జిఎల్ అకౌంట్, సేల్స్ తీసుకోండి. కస్టమర్ కంటే సేల్స్ వస్తుంది, అదే వెండర్కి అయితే పర్చేజ్ వస్తుంది. చూడండి, పైన కస్టమర్ డెబిట్ అవుతుంది, సేల్స్ క్రియేట్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇక్కడ 50,000, value date, sales accounts, enter ఇవ్వండి. చూడండి, రూల్స్ ఫర్ పోస్టింగ్కి 01 200005 set incorrectly for HGT XT field. Text value date లేదంటే అసెట్ రిక్వైర్మెంట్, అవి మూడు వచ్చేసి రిక్వైర్లోనూ లేదంటే ఆప్షనల్లోనూ ఉంటాయి. వాటిని సరి చేయాలి first. So first maintain field status వేరియంట్స్లోకి వెళ్తున్నాం. అది తప్ప వేరేది ఏం రాదు, మ్యాక్సిమం వీటిలోనే వస్తాయి. ఇక్కడ నెంబర్ ఎంత ఇచ్చాడు ఎర్రర్లో? 200005 ఇచ్చాడు. సో ఇదే ఎర్రర్ మనకి న్యూ సెషన్ తీసుకుంటున్నా. FS00 వెళ్ళి ఒకసారి చూద్దాం. 200001 5 కదా, డొమెస్టిక్ కస్టమర్. ఓకే, G067కి రండి. రిక్వైర్లో ఉంది. నెక్స్ట్ వాల్యూ డేట్ రిక్వైర్లో ఉంది, అసెట్ సప్రెస్లో ఉంది. ఓకే ఓకే, ఒకవేళ వీటిని రిక్వైర్మెంట్ తీసేసి సప్రెస్లో పెడదాం, చూద్దాం. నెక్స్ట్ మళ్ళీ ఎక్కడ వెళ్ళాలి? ఇప్పుడు ఇక్కడ వెళ్ళాం, ఇప్పుడు 01లోకి వెళ్ళాలి. 01 డిఫైన్ పోస్టింగ్కి మెయింటైన్ ఫీల్డ్ స్టేటస్ 01కి ఆపోజిట్ 11. చూడు, అక్కడ రిక్వైర్లో ఉంది, ఇక్కడ రిక్వైర్లో లేదు. ఇక్కడ కూడా సప్రెస్లో పెట్టాం, చూద్దాం. రెండు రిక్వైర్లో పెట్టాలి మళ్ళీ ఒకసారి. వాల్యూ డేట్ కూడా సప్రెస్లో ఉంది. ఓకే, 1 ఓకే, దానికి ఆపోజిట్ 11లో కూడా చూడాలి. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు టోటల్గా బ్యాక్ వచ్చేసి ఎంట్రీ మళ్ళీ ఒకసారి పాస్ చేద్దాం. /n FB 70 value date అవసరం లేదంట, అది తీసేద్దాం. ఎంటర్. ఇప్పుడు ఎంట్రీ పాస్ అయింది. రిక్వైర్లో ఉండేటివి వాల్యూ డేట్ టెక్స్ట్ సప్రెస్లో పెట్టాను. ఇప్పుడు ఇక్కడ గ్రీన్ టిక్ పడింది. సిమ్యులేట్.
ఇక్కడ చూడండి, కస్టమర్ వచ్చేసరికి 01 is the debit, 50 is the sales credit వస్తుంది. చూడండి, వెండార్కు మారింది, వెండార్కి 31 ఏమో వచ్చింది, సేల్స్కు మన ఇక్కడ 01 వచ్చింది, జిఎల్కి సపరేట్ వస్తుంది. Document 1001 was posted in company code. మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేస్తాం. లైక్ ఇట్లా. ఇప్పుడు పోస్ట్ చేసింటే చూడాలి అంటే FBL5Nలోకి వెళ్ళి చూడాలి. As FBL5N company code Jai private limited, execute. So customer name, street, city, telephone number, payment terms, DR DR, document date, document date, net date, 50,000, 1 lakh, total 1,50,000, INR INR, document number 1001, 1002, total amount 1,50,000. Okay, so done. ఈ సెషన్ ఇలాగ పెట్టి న్యూ సెషన్ తీసుకుందాం. నెక్స్ట్ XD02 ఏమైనా చేంజెస్ ఉంటే ఇక్కడ చేయొచ్చు. జై ప్రైవేట్ లిమిటెడ్ ఉంది, అడ్రస్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఏదైనా మార్చాలి. ఓపెన్ చేసి XD02లోకి వెళ్ళి ఇక్కడ ఓపెన్ చేసి హౌస్ నెంబర్ మారుస్తున్నా 500, పోస్టల్ కోడ్ మారుస్తున్నాను 516002. ఇక్కడ స్టేట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కదా, హైదరాబాద్ అంటే 36 రావాలి, బై మిస్టేక్ వేసాం.
Telangana, save. ఇలా మనం చేంజెస్ చేయొచ్చు. XD02లో ఓన్లీ డిస్ప్లే వ్యూ మాత్రమే చూడాలి అంటే XD03లో వెళ్ళి చూడొచ్చు. దాంట్లో ఏమి చేయలేము, జస్ట్ చూసుకునే వరకే. అలాంటి డేటా ఎడిట్ చేయలేము. చూడండి, అసలు లాస్ట్లో పెట్టాను, ఏమి ఎడిట్ చేయలేము. ఇలా జస్ట్ చూసుకోవడానికి మాత్రమే. Next FD10N /n FD10N. ఇది customer balance view 1,50,000, 1307, company code, fiscal year, display currency ఇలా షో చేస్తుంది. ఓకే, మళ్ళీ ఒక ఇన్వాయిస్ పాస్ చేస్తున్నాను FB70లో. ఇక్కడ వచ్చేసి 2 lakhs ఇస్తున్నాను. Simulate, save. Okay, so total amount ఎంత ఉంది ఇక్కడ? లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. టోటల్గా 3,50,000 ఉంది. ఒక ఇన్వాయిస్ ఏమో 50,000, ఒక ఇన్వాయిస్ ఏమో 1,00,000, ఒక ఇన్వాయిస్ ఏమో 2 lakhs. దీంట్లో మనం స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్ క్లియరింగ్ చేయాలి. ఫస్ట్ నేను స్టాండర్డ్ చేస్తాను, అంటే 50,000 ఇన్వాయిస్ ఉంది కదా, టోటల్ అమౌంట్ క్లియర్ చేస్తాను. ఎక్కడికి వెళ్ళాలి అంటే F-28లోకి వెళ్ళాలి. F-28.
చూడండి, పోస్ట్ ఇన్కమింగ్ పేమెంట్స్ అంటారు. టుడే డేట్ ఇవ్వండి. దీన్ని డీజెడ్ అంటారండి. డీజెడ్, డిఆర్కి డీజెడ్ వస్తుంది. Bank details, amount 50,000, value date, customer invoice, account, process open items. చూడండి, వ్యాలిడేట్ అవసరం లేదంట, తీసేయండి. చూడండి, number of items 3, display from item 1, amount entered 50,000, assigned 3,50,000, not assigned 3 lakhs. ఇప్పుడు మనము 001 ఇన్వాయిస్ మాత్రమే క్లియర్ చేయాలనుకుంటున్నాం. ఇంకా 2 3 అవసరం లేదు కదా. దీని మీద క్లిక్ చేసామంటే బ్లాక్ మారిపోతుంది. 2 టైమ్స్ ప్రెస్ చేయండి, బ్లాక్గా మారిపోతుంది. ఇప్పుడు ఓన్లీ 50,000 బ్లూ కలర్ మాత్రమే ఉంటుంది. Okay, so amount entered 50, assigned 50, not assigned 0 0. ఇప్పుడు సేవ్ చేయండి. ఇప్పుడు చూడండి, స్టాండర్డ్ క్లియరింగ్ చేస్తున్నా, పార్షియల్ కాదు, రెసిడ్యువల్ కాదు, స్టాండర్డ్ చేస్తున్నాను. Document 1501 was posted in company code. ఇప్పుడు FBL5Nలోకి వెళ్ళండి, మళ్ళీ బ్యాక్ వెళ్ళండి, ఒకసారి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూడండి, ఇన్వాయిస్ క్లియర్ అయిపోయింది. క్లియర్ అయింది చూడాలి అంటే క్లియర్డ్ ఐటమ్స్లోకి వచ్చి టుడే డేట్ ఇచ్చామంటే ఆ క్లియర్ అయిన ఇన్వాయిస్ ఇక్కడ షో చేస్తుంది. చూడండి, DR 50,000, DZ 50,000 ఇక్కడ షో చేస్తుంది. Okay, next.
3 lakhs ఉంది. ఈ 3 lakhsలో మనము 1,50,000, ఓకే, లేదంటే 1,50,000 అంటే 70,000 అయినా క్లియర్ చేయొచ్చు. 1,70,000, లేదు 2,70,000 అయినా క్లియర్ చేయొచ్చు, లేదంటే 2,50,000 అయినా క్లియర్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ F-28కి వెళ్ళండి. ఇక్కడ వచ్చేసి నేను 2,50,000 క్లియర్ చేస్తున్నా. ఎంటర్ ఇవ్వండి. ఇప్పుడు 2,50,000 క్లియర్ చేయాలంటే సో ఇప్పుడు పార్షియల్ అమౌంట్లోకి వెళ్తున్నా. పార్షియల్ అమౌంట్ ఇప్పుడు టోటల్ ఎలాగో 2 lakhs పూర్తి అమౌంట్ ఉంది, ఇది ఓకే. సో ఏదైతే మనకి 1 lakh amount ఉందో ఆ 1 lakhలో 50,000 మాత్రం క్లియర్ చేయాలి. కాబట్టి ఈ పేమెంట్ మెథడ్ దగ్గర 1 lakhలో 2 times press చేసామంటే 50,000 తగ్గిపోతుంది. కింద చూడండి, అమౌంట్ అంటే 2,50,000, assign 2,50,000, not assign 0 0. Okay, save చేయండి. ఓకే, సో అలా క్లియర్ చేస్తాం. పార్సిల్ అమౌంట్ అంటే 2,50,000 అంటే 3 lakhsలో 2,50,000 క్లియర్ చేస్తాం. ఓకే, అది ఒకసారి వెళ్ళి చూద్దాం. లిస్ట్లోకి వెళ్ళండి, రీఫ్రెష్. చూసారా, ఇంకా 50,000 మాత్రమే పెండింగ్ ఉంది. ఓకే, 3 లక్షల్లో 50,000 పెండింగ్ ఉంది. పార్షియల్ క్లియరింగ్ చేసాం. ఇప్పుడు రెసిడ్యువల్ క్లియరింగ్ చేద్దాం. ఆ 50,000లో 25,000 మాత్రమే క్లియర్ చేస్తా. 25,000 F-28 residual items. Okay, ఇప్పుడు ఆ 50,000 అమౌంట్ డిఆర్లోనే కదా ఉంది. ఇక్కడ 2 times press చేయండి, ఆటోమేటిక్గా మా 25,000 తీసుకుంటుంది. అమౌంట్ అంటే 25,000, assign 25,000, not assign 0 0, save. ఇది రెసిడ్యువల్ క్లియరింగ్. వెళ్ళి చూడండి, ఇక్కడ 50,000 ఉంది. ఆ 50లో మళ్ళీ 25, ఓన్లీ 25,000 మాత్రమే చూపిస్తుంది. ఇది ఫైనల్గా స్టాండర్డ్ కానీ పార్షియల్ కానీ రెసిడ్యువల్ కానీ ఏదైనా చేయొచ్చు. మళ్ళీ F-28 వెళ్ళండి.
చూడండి, ఆటోమేటిక్గా ఏదైనా తీసుకోవచ్చు. సేవ్. వెళ్ళి చూడండి, 0, ఇంకా ఏముండవు. నువ్వు చేసిన దాన్ని చూడాలంటే క్లియర్డ్ ఐటమ్స్, ఎగ్జిక్యూట్. చూడండి, అన్ని ఇన్వాయిసెస్ షో చేస్తుంది ఇక్కడ. ఇలా ఈ విధంగా అకౌంట్స్ రిసీవబుల్కి సంబంధించి configuration and partial residual and standard clearing కూడా మనం చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఎనీవన్ అకౌంట్స్ రిసీవబుల్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎనీవన్? ఇంకా clear?
No sir, no doubts.
Yeah, so tomorrow మనం కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా చేయాలనేది టుమారో డిస్కస్ చేద్దాం. ఓకేనా? Done guys, thank you, good night.
Okay. Okay sir, good night sir.
Thank you sir.